ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, ఈయన మాజీ ఎంపీ, నేను రాజకీయాల్లోంచి రిటైర్మెంట్ అయిపోయానని చెప్తాడు. కానీ వచ్చి అన్ని రాజకీయాలే మాట్లాడుతుంటాడు. అప్పుడప్పుడు ఆ రాజమండ్రిలో ప్రెస్ మీట్లు పెట్టి ఏదో ఆయన నోటికి ఏది వస్తే అది మాట్లాడతాడు. నేనే మేధావిని అనుకుని ఆయన అభిప్రాయాలన్నింటినీ కూడా జనం మీద రుద్దే ప్రయత్నం చేస్తాడు, అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం చేస్తారు. సో ఇలాంటి ఉండవల్లి అరుణ్ కుమార్ అందులో పక్కా సెక్యులర్ అని ఆయన కానీ చెప్పుకునే ఉండవల్లి అరుణ్ కుమార్ ఇప్పుడు లేటెస్ట్గా డిసెంబర్ ఆరు డిసెంబర్ ఆరున ఓ ప్రెస్ మీట్ ఏంటయ్యా అంటే అది బాబ్రీ మసీద్ని కూల్చివేసిన దినం. ఆల్రెడీ ఆ చరిత్ర అంతా అయిపోయింది, కోర్టులు తీర్పులు అయిపోయినాయి, రామజన్మభూమి వచ్చేసింది, గుడి కట్టేశారు, ఇవన్నీ అయిపోతే ఈయనకి ఎంత బాధ ఎందుకు వచ్చిందో డిసెంబర్ ఆరున వచ్చేసి ఈయన ప్రెస్ మీట్ పెట్టేసి మొత్తం చరిత్రని మిస్ఇంటర్ప్రిటేట్ చేసే ప్రయత్నం, సగం సగం నిజాలు చెప్పే ప్రయత్నం, హిందువుల్ని బెదిరించే ప్రయత్నం, రాముడికే సెక్యులర్ రాముడు అని చెప్పే ప్రయత్నం, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ చాలా చేసేసాడు ఆయన. ఆయన పాకిస్తాన్ గురించి మాట్లాడతాడు. పాకిస్తాన్ గురించి అప్పుడు ఎప్పుడో జరిగిపోయింది దాని గురించి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ముస్లింలు మా హిందువులను చంపడమే మాత్రం కాదు, హిందువులు కూడా చంపేశారు, ఇదేదో చెప్పాడు. సరే, అది చెప్పడం అయిపోయిన తర్వాత పాకిస్తాన్ గురించి మనం భయపడడం ఏంటి, పాకిస్తాన్ చూపించి మనం బెదిరి మనం బెదిరిపోవడం ఏంటి, మన వాళ్ళేమో ముప్పై కోట్లు, మనం నూట నలభై కోట్లు, అసలు పాకిస్తాన్ బూచిగా చూపించి వీళ్ళందరూ హిందువులు ఏదో ముస్లింలు ఏదో వచ్చి మన మీద ఏదో చేసేస్తారని చెప్పి మాట్లాడతారంటాడు. అసలు అర్థం పర్థం ఉందా? పాకిస్తాన్ అనే దాని గురించి భయపడద్దు, అసలు దాని గురించి పట్టించుకోవద్దు అని చెప్తాడు. మూర్ఖుడు అనుకోవాలా ఈ ఉండవల్లి అరుణ్ కుమార్ని, అసలు ఏమనుకోవాలనేది అర్థం కాదు. లేదంటే అసలు నాలెడ్జ్ లేని పర్సన్ అనుకోవాలా, మేధావిని అని చెప్పుకుంటూ నాలెడ్జ్ లేని పర్సన్ అనుకోవాలా? ఎందుకంటే అసలు మన మీద దా ఎన్ని సందర్భాలు, మూడు నాలుగు సందర్భాల్లో దాడి చేసింది పాకిస్తాన్ దాడి చేసిందా, మనం దాడి చేసామా? పాకిస్తాన్ పట్టించుకోవాల్సిన పని ఏముంది, పాకిస్తాన్ బూచిగా చూపించాల్సిన పని ఏముంది అంటాడు. అసలు మినిమం కామన్ సెన్స్ ఉంది ఆయనకి? మనం ఏమైనా ఆయన పాకిస్తాన్ మీద దాడి చేసామా? పాకిస్తానే కదా, ముప్పై కోట్లు ఉన్న పాకిస్తానే నూట నలభై కోట్లు మన ఉన్న భారతదేశం మీద ఇన్నిసార్లు దాడి చేసింది కదా. వాళ్ళని పట్టించుకోవద్దు, అదేం పట్టించుకోవాల్సిన పని లేదు, అదేం పెద్ద ఇష్యూ కాదని చెప్తాడు. హిందువుల్ని జిప్పు తీసి చూసి నువ్వు హిందువా ముస్లిమా అని చూసి చంపేస్తే అది ఈయనకి ఏమీ కనిపించట్లా ఈ సూడో సెక్యులర్ ఉండవల్లి పవన్ కుమార్ గారికి. పాకిస్తాన్ గురించి అసలు ఆలోచించాల్సిన పని లేదని చెప్తాడు. దాని గురించి జుబూచిగా చూపించి రాజకీయాలు చేస్తారండి అంటాడు.
మళ్ళీ రాముడికి కూడా ఈయన సెక్యులరిజం. మన రా రాముల్లో కూడా రెండు రకాల రాముళ్ళు ఉన్నారట. పైత్యం బాగా పెరిగిపోయింది ఉండవల్లి అరుణ్ కుమార్కి, పైత్యం బాగా పెరిగిపోయినట్టుంది. డాక్టర్కి చూపించుకోవాలనుకుంటే ఈయన. ఎందుకంటే అయోధ్య రాముడు వేరట, భద్రాద్రి రాముడు వేరంట. అయోధ్య రాముడు ఆ నార్త్ ఇండియాకి ఆ అడవుల్లో తిరిగి ఆ రాముడు వేరంట, ఆ చరిత్ర ఆ రాముడు వేరట. భద్రాద్రి రాముడు ఏమో సెక్యులర్ రాముడు అంట. ఎందుకంటే తానిషా కల్లో కనబడ్డాడట. తానిషా కల్లో కనబడినందుకు సెక్యులర్ రాముడు అంట. ఇది ఈయన ఇంటర్ప్రిటేషన్. ఏమనాలి ఇలాంటి వాళ్ళని? పైత్యం బాగా పెరిగిపోయింది అనుకోవాలా, లేదంటే ఇంకేమన్నా అనుకోవాలా, వీళ్ళని హాస్పిటల్లో చూపించాలనుకోవాలా, ఏమనుకోవాలి వీళ్ళని? భద్రాద్రి రాముడు తానిషా కల్లో కనబడితే సెక్యులర్ రాముడు అయిపోయాడు. అది కూడా అయోధ్య రాముడు వేరు, భద్రాద్రి రాముడు వేరా? ఇది కాకుండా ఇంకోటి అసలు ఏమంటాడు ఇక్కడ, ఇదేదో మన హిందువులందరూ కలిసి, లేదంటే ఈ మోడీ ప్రభుత్వం అనుకుంటా ఆయన ఉద్దేశం ఏదైనా కానీ, ఈ దేశంలో అంట మైనారిటీల్ని తగ్గించి చూస్తే కనుక ఇతర దేశాలు వచ్చి మన మీద పడిపోయి మన కొట్టేసి చంపేస్తారట మన. అంటే ఆ రేంజ్లో చెప్తున్నాడు ఆయన. ఏమనుకుంటున్నారు, మనది నూట నలభై కోట్ల ఉన్న దేశం మందైతే, బయట క్రిస్టియన్ దేశాలు ఎన్ని ఉన్నాయి అనుకుంటున్నారు, మనది ఒకటే దేశం. ఇక్కడ క్రిస్టియన్స్కి కానీ ముస్లింలు కానీ ఏమైనా జరిగితే ముస్లిం దేశాలన్నీ వచ్చి మన మన మీద పడిపోయి మన ఏదో చేసేస్తాయంట. లేదంటే ఇక్కడ ఏమైనా క్రిస్టియన్స్ కింద జరిగితే మొత్తం క్రిస్టియన్ దేశాలన్నీ మన ఏదో చేసేస్తాయంట. బెదిరించే కార్యక్రమం చేస్తున్నాడు ఈయన. ఏమనాలి ఈయన్ని? అసలు ఈయన కనీసం మినిమం దేశం భక్తి ఉందా లేదా? అసలు బెదిరిస్తాడేంటి దేశాన్ని? బెదిరిస్తాడేంటి? క్రిస్టియన్ దేశాలు వచ్చి ఈ దేశాన్ని ఏదో చేసేస్తాయి, ముస్లిం దేశాలన్నీ వచ్చి ఈ దేశాన్ని ఏదో చేస్తాయని బెదిరిస్తాడేంటి అసలు ఈయన? అసలు ఏ స్థాయిలో ఆలోచిస్తున్నాడు, ఎంత దిగజారిపోయి ఆలోచిస్తున్నాడు ఈయన, ఎంత జనాన్ని పక్కదో పట్టించే పనులు చేస్తున్నాడు. పైగా ఇంకోటి ఏదో అంట, ఇది అది ఎవరు ఇంకొక ఆయన ఆ కర్ణాటకలో ముస్లిం రాజు, అతను అంట అసలు శృంగేరి మఠాన్ని ఎవరో పగడ కొట్టేస్తే మళ్ళీ కట్ తిరిగి కట్టించాడంట. టిప్పు సుల్తాన్, టిప్పు సుల్తాన్ టిప్పు సుల్తాన్ని పొగుడుతున్నాడు. హిందువులు చంపేశారు అది ఇది అని మాట్లాడతారు. టిప్పు సుల్తాను ఆ శృంగేరి మఠాన్ని తనే కట్టించాడు, ఎవడో పడగొట్టేస్తే. అంటే ఎంత గొప్ప.
ఆయన రాజ్యంలో ఒక గుడిని పడగొట్టారు కాబట్టి వాళ్ళు తిరిగి కట్టాడు. దానికంటే అసలు టిప్పు సుల్తాన్ ఎంతమంది చంపేసినా పర్వాలేదు అన్నట్లాగా మాట్లాడుతున్నాడు. కొన్ని వేల మందిని చంపేసిన టిప్పు సుల్తాన్ని, హిందువులను చంపేసిన టిప్పు సుల్తాన్ని పట్టుకొని ఒక శృంగేరి మఠాన్ని తిరిగి కట్టాడని చెప్పి ఈయన ఓ పొగిడేస్తున్నాడు. ఆ పైగా అంట టిప్పు సుల్తాను అప్పుడున్న శృంగేరి మఠం ఆ శంకరాచార్యని దేవుడు అంశతో పుట్టాడు ఈయన అని చెప్పి ఒక తాకీదేదో ఇచ్చాడంట. అలా ఒప్పుకుని చూసారా ఎంత గొప్ప టిప్పు సుల్తాన్ అంటున్నాడు. అంటే భగవంతుడి గురించి ముస్ అక్కడున్న ముస్లిం రాజు అప్పుడు టిప్పు సుల్తాన్ అంత మూర్ఖుడైన వాడు కూడా తెలుసుకోగలిగాడు. మరి ఉండవల్లి అరుణ్ కుమార్ నువ్వెందుకు తెలుసుకోలేకపోతున్నావు? ఇద్దరు రాముళ్ళు ఉన్నారంటున్నావు, అయోధ్య రాముడు వేరే అంటున్నావు, భద్రాద్రి రాముడు వేరే అంటున్నావు. నీకన్నా ఆ టిప్పు సుల్తాన్ నయం కదా. అంతమంది హిందువులు చంపిన టిప్పు సుల్తాన్ నీకన్నా నయం కదా. భగవంతుడు ఉన్నవాడు ఉన్నాడని తెలుసుకున్నాడు, ఆ హిందూ దేవుళ్ళు ఉన్నారని తెలుసుకున్నాడు, ఆ దేవుడు అంశతోటి శంకరాచార్య పుట్టాడు అని చెప్పి చెప్పాడు అంటున్నావు, నువ్వే చెప్పాడు అంటున్నావు. సో నీకన్నా కనీసం ఆయనకి నాలెడ్జ్ ఉంది, హిందూ దేవుళ్ళ మీద ఆయనకి నమ్మకం ఉంది. నీకే హిందూ దేవుళ్ళ మీద నమ్మకం లేదా? అయోధ్య రాముడు వేరు, భద్రాద్రి రాముడు వేరు అని చెప్తున్నావు నువ్వు. హిందువుల్ని ఏదో హిందువులు కనుక కొంచెం మైనారిటీలకి ఈ దేశంలో కనుక ఎక్కడన్నా ఇబ్బంది జరిగితే క్రిస్టియన్ దేశాలన్నీ వచ్చి మన కొట్టేస్తారు, ముస్లిం దేశాలు మన వచ్చి కొట్టేస్తారు, ఏమనుకుంటున్నారు? మా ఇక్కడ ఈ దేశంలో ఏం చిన్నది జరిగినా కూడా అంతా తెలిసిపోద్దని బెదిరిస్తున్నావు నువ్వు. నీకన్నా టిప్పు సుల్తానే బెటరు. వక్రీకరించి చరిత్రల్ని వక్రీకరించేసి చరిత్రలో విలన్లుగా ఉండి హిందువుల్ని బోల్డు మంది చంపేసిన వాళ్ళని నీలాగా హీరోలుగా చూపించే ప్రయత్నం ఎవడు చేయట్లా. టిప్పు సుల్తాన్ని హీరో చేసే ప్రయత్నం నువ్వు చేస్తున్నావు. భద్రాద్రి రాముడిని సెక్యులర్ రాముడిని చేసి అయోధ్య రాముడిని విలన్గా చేసే ప్రయత్నం నువ్వు చేస్తున్నావు. వేరే దేశాలు వచ్చి మన దేశాన్ని ఏదో చేస్తాయని చెప్పి ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో తింటూ ఈ దేశాన్ని నువ్వు బెదిరిస్తున్నావు. ఏం జరుగుతుంది అసలు? ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఖచ్చితంగా తన్ని తను కొంచెం మళ్ళీ ఆత్మవిమర్శ చేసుకోవాలి. పైగా ఏదో ఆయనే మొత్తం హిందుత్వం గురించి మొత్తం ఆయనకే తెలిసినట్టు ఎక్కడెక్కడి నుంచో ఏవో చెప్పి తీసుకొచ్చి చెప్తాడు ఈయన. అంటే హిందువుల్లో కూడా భేదభావాలు తీసుకొచ్చే ప్రయత్నం, అసలు చరిత్రలనే వక్రీకరించే ప్రయత్నం ఏంటి అసలు ఇది?
కాబట్టి ఇంకా ఏమన్నా గౌరవం అనేది ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి ఉండాలి. గతంలో ఏదో ఎంపీగా పనిచేశాడు, కాస్త ఏదో తెలివైనాడని అప్పట్లో పేరు తెచ్చుకున్నాడు. సరే, అదే గౌరవం ఈయనకి ఉండాలి అంటే హిందువులని తగ్గించి మైనారిటీలని ఎక్కువగా హీరోల్లాగా చూపించే ప్రయత్నం మానాలి. హిందువులకి సంబంధించిన చరిత్రల్ని వక్రీకరించి చూపించే ప్రయత్నం మానేయాలి. హిందూ దేవుళ్ళని విడదీసి విడదీసి మాట్లాడే ప్రయత్నం మానేయాలి. ఇలాంటివన్నీ మళ్ళీ ఇంకోసారి చేస్తే ఆయనకి ఉన్న ఈ మాత్రం గౌరవం కూడా రాబోయే రోజుల్లో దక్కదు అని హిందువులందరూ ఆయన గురించి అభిప్రాయపడుతున్నారు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.